ఈరోజు CITU జగదంబ ఆఫీసులో CITU జగదాంబ జోన్ 8వ మహాసభ జరిగింది. అధ్యక్షులు టి నూకరాజు సభను ప్రారంభిస్తూ ముందుగా గత 3 సంవత్సరాలుగా చనిపోయిన కార్మికులను నాయకులకు సంతాపం తెలియజేశారు. అనంతరం అధ్యక్ష ఉపన్యాసంలో మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని, ముఖ్యంగా 44 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్స్ గా మార్చి కార్మిక హక్కులను హరించిందని, దీనికోసం జగదాంబ జోన్ గత 3 సంవత్సరాలుగా పోరాడిందని, ప్రభుత్వం ఎంత మొండిగా ఉన్నప్పటికీ కార్మికుల సమిష్టి పోరాటంతో కార్మిక చట్టాలను అమలు కాకుండా ఆపగలిగామని తెలియజేశారు. అనంతరం ప్రధాన కార్యదర్శి చంద్రమౌళి 3 సంవత్సరాలలో జరిగిన కార్మిక నివేదికను సభలో ప్రవేశపెట్టడం జరిగింది. అనంతరం పట్టాభి రామారావు జమా ఖర్చుల నివేదికను ప్రవేశపెట్టడం జరిగింది. నివేదికల మీద చర్చలు, వారి యొక్క సలహాలను సూచనలను తీసుకుంటూ నివేదిక ఏకగ్రీవంగా అంగీకరించడం జరిగింది. ఈ మహాసభలో ముఠా కార్మికులకు సమగ్ర చట్టం చేయాలని తీర్మానం చేశారు. అనంతరం కొత్త నాయకత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. ప్రధాన కార్యదర్శిగా కర్రి చంద్రశేఖర్, అధ్యక్షులుగా టి నూకరాజు, ఉపాధ్యక్షులుగా Y Raju, K Narsingarao, M Eswararao, T Paidiraju, KV Ramanaraju, కార్యదర్శిగా చంద్రమౌళి సుబ్బారావు, ఎర్రి బాబు, గణేష్ పైడమ్మ, కోశాధికారిగా పట్టాభి రామారావుతో పాటు 12 మంది కమిటీ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కార్యదర్శి కె గణేష్ ముగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద మొత్తంలో కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
సమ్మెను జయప్రదం చేయాలని కార్మిక వర్గానికి, విశాఖ ప్రజలకి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అలాగే 5వ తేదీన జూలై 9న జరుగు సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ రేపు 5వ తేదీన బైక్ ర్యాలీ ఉంటుంది. బైక్ ర్యాలీలో కూడా కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేస్తారని ఈ మహాసభ సందర్భంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. జగదాంబ జోన్ కమిటీ 8వ మహాసభ జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను భవిష్యత్తులో పెద్ద ఎత్తున వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. 44 లేబర్ చట్టాలని ఈరోజు 4 కోడ్ల కింద మార్చేసి కార్మికుల్ని బానిసలుగా చేయాలని మోడీ ప్రభుత్వం యొక్క దుర్మార్గమైన ఈ విధానాన్ని వ్యతిరేకించాలి. గత 3 సంవత్సరాలుగా ఈ రెండు ప్రభుత్వాలకు వ్యతిరేకంగా సిఐటి అనేక పోరాటాలు చేసింది. భవిష్యత్తులో కూడా మోడీ ప్రభుత్వం యొక్క కార్మిక వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు, అలాగే ప్రైవేటీకరణ విధానాలు, వీటిలన్నింటికి వ్యతిరేకంగా కార్మికులందరినీ కూడా సన్నద్ధం చేసి భవిష్యత్తులో మరిన్ని పోరాటాలు చేసి కార్మికులందరినీ ఐక్యం చేసి మోడీ విధానాలకు వ్యతిరేకంగా జూలై 9వ తేదీ జరుగుతున్న సమ్మెను జయప్రదం చేయాలని కార్మిక వర్గానికి, విశాఖ ప్రజలకి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అలాగే 5వ తేదీన జూలై 9న జరుగు సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ రేపు 5వ తేదీన బైక్ ర్యాలీ ఉంటుంది. బైక్ ర్యాలీలో కూడా కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేస్తారని ఈ మహాసభ సందర్భంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.